Hi everyone, welcome to S4 classroom. ఇక్కడ సెంటెన్సెస్ ఇప్పుడు మనం ఇంగ్లీష్లో రాద్దాం. దయచేసి మళ్ళీ చెప్పండి. నేను ఇప్పుడు బిజీగా ఉన్నాను. నాకు తర్వాత కాల్ చేయండి. నేను ఇక్కడ కూర్చోవచ్చా? నాకు మీ సహాయం అవసరం. ఈ సెంటెన్స్ అనేది మనం ఇంగ్లీష్లో రాద్దాం. దయచేసి మళ్ళీ చెప్పండి అంటాం. దయచేసి మళ్ళీ చెప్పండి, దీన్ని మనం can you repeat that? దయచేసి మళ్ళీ చెప్పండి, దీన్ని మనం can you repeat that అని అడుగుతాం. నేను ఇప్పుడు బిజీగా ఉన్నాను అంటాం. నేను ఇప్పుడు బిజీగా ఉన్నాను, దీన్ని మనం I am busy now. నేను ఇప్పుడు బిజీగా ఉన్నాను, దీన్ని మనం I am busy now అని చెప్తాం. నాకు తర్వాత కాల్ చేయండి అంటాం. నాకు తర్వాత కాల్ చేయండి, దీన్ని మనం call me later. నాకు తర్వాత కాల్ చేయండి అంటాం, దీన్ని call me later అని చెప్తాం. నేను ఇక్కడ కూర్చోవచ్చా అంటాం. నేను ఇక్కడ కూర్చోవచ్చా, దీన్ని మనం can I sit here? నేను ఇక్కడ కూర్చోవచ్చా, దీన్ని మనం can I sit here అని అడుగుతాం. నాకు మీ సహాయం అవసరం అంటాం. నాకు మీ సహాయం అవసరం, దీన్ని మనం I need your help. I need your help అని చెప్తాం. ఇక్కడ మరొక సెంటెన్స్ ఉంది. రేపు కలుద్దాం అంటాం. దీనికి సమాధానం మీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది చాలా అందంగా ఉంది. నేను త్వరలో తిరిగి వస్తాను. అంతా బాగానే ఉంది. మీరు ఎక్కడ ఉంటారు? నాకు అలసటగా ఉంది. ఈ సెంటెన్స్ అని మనం ఇంగ్లీష్లో రాద్దాం. ఇది చాలా అందంగా ఉంది అంటాం. దీన్ని మనం this is very beautiful. This is very beautiful అని చెప్తాం. ఇది చాలా అందంగా ఉంది, దీన్ని మనం this is very beautiful అని చెప్తాం. నేను త్వరలో తిరిగి వస్తాను అంటాం. దీన్ని మనం I will be back soon. I will be back soon. నేను త్వరలో తిరిగి వస్తాను, దీన్ని మనం I will be back soon అని చెప్తాం. అంతా బాగానే ఉంది అంటాం. అంతా బాగానే ఉంది, దీన్ని మనం everything is fine. అంతా బాగానే ఉంది అంటాం. అంతా బాగానే ఉంది, దీన్ని మనం everything is fine అని చెప్తాం. మీరు ఎక్కడ ఉంటారు అని అడుగుతాం. మీరు ఎక్కడ ఉంటారు, దీన్ని మనం where do you live? మీరు ఎక్కడ ఉంటారు, దీన్ని మనం where do you live అని అడుగుతాం. నాకు అలసటగా ఉంది అంటాం. నాకు అలసటగా ఉంది, దీన్ని మనం I am feeling tired. I am feeling tired. నాకు అలసటగా ఉంది అంటాం. దీన్ని మనం I am feeling tired అని చెప్తాం. ఇక్కడ మరొక సెంటెన్స్ ఉంది. ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాం. దీనికి సమాధానం మీ కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Thanks for watching.